హాయ్ అండి, సెవెంత్న జూలై టూ అవర్స్ డీల్ పెట్టారు కదా ఫస్ట్ సండే. ఆ రోజు నేను పెట్టాను, ఎయిట్ ఓ క్లాక్ పెట్టాను ఈ ఆర్డరు ఫార్టీ నైన్ రూపీస్ది. ఎలా ఉందో చూద్దాము. నాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉంది, ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసి ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. Wow, super. Forty nine rupees అండి ఇది. వావ్, చాలా బాగుంది. బయటికి తీస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ చూసారా? ఇదిగోండి, ఈ చిన్న బాక్స్లో ప్యాకింగ్ చేసి ఇచ్చారు. chain ఇదిగోండి చూపిస్తున్నాను దగ్గర నుంచి. ఓవరాల్గా chain అయితే బాగా వచ్చింది. మా అమ్మాయికి వేశానండి చూడండి చెవికి. ఇదిగోండి హారం, మెడలో వేస్తే ఎంత బాగుందో చూసారా? మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.